Hey hi guys, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే నేనైతే ఉండాలి. అందరికీ ముందుగా Sri Rama Navami శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్లో రాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ రాముల వారి కళ్యాణం మొత్తం లాగైతే తీసి అయితే పెడతాను, అలాగే కంటిన్యూగా అయితే చూడండి, మంచిగా అయితే వస్తుంది. ఇప్పుడు అయితే మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఒకసారి ఆ క్లిప్ కూడా చూడండి. ఇంట్లో పూజ చేసుకొని నేనైతే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాను. ఆడైతే ఆ రాముల వారి కళ్యాణం అయితే చాలా మంచిగా అయితే జరుగుతుంది. నేనైతే మొత్తం లాగైతే తీసి పెడతాను, ఇలాగే కంటిన్యూ అయితే చూడండి. మనమైతే వెళ్దాము ఇక్కడ నుంచి, అంటే మా ఇంటి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్కి మహా అంటే హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మీకు సౌండ్లు వినిపిస్తున్నాయి కదా, బాక్స్ సౌండ్లు. అక్కడ అంతా భక్తి గీతాలన్నీ సౌండ్లు అయితే పెడుతున్నారు. ఇవాళ చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే, మనమైతే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. Sri Rama Navami శుభాకాంక్షలు Seethampeta Banjara భక్త బృందము కనిపిస్తుంది కదా, ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్. ఈరోజు రాముల వారి కళ్యాణం ఈడే జరుగుతుంది. ఇదంతా మా ఊరు లొకేషన్ ఫ్రెండ్స్. ఇది కనిపించేది గ్రామ పంచాయతీ, ఇది వచ్చేసి స్కూలు. మనమైతే లోపలికి వెళ్దాం. ప్రస్తుతానికైతే ఈరోజు అలంకరణ అయితే ఇలా అయితే ఉంది. మనకి ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే దర్శనం అయితే ఇస్తుంది. ప్రస్తుతం వ్యూ అయితే ఇలా అయితే ఉంది ప్రస్తుతానికి. ఇవాళ రాముల వారి కళ్యాణం కదా, ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి, చాలా మంచిగా అయితే వస్తుంది వ్యూ. ఇక్కడ వచ్చేసి రాముల వారి కళ్యాణపు మండపం అయితే ఇదైతే రెడీ అయితే చేస్తున్నారు. అంతా ప్రాసెసింగ్ నడుస్తుంది. వ్యూ ఈ సైడ్ నుంచి అయితే ఇలా అయితే ఉంది. ఇంకా చిన్న చిన్నగా భక్తులు అందరైతే వస్తున్నారు. ఇవాళ ఇక్కడే రాముల వారి కళ్యాణపు మండపం అయితే వస్తుంది. అయితే ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందాము. ఫస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. జై శ్రీరామ్. మా ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్ మనకి పక్కన ఉంది కదా, వచ్చేసి అయ్యప్ప స్వామి రూము. ఇదే ఆంజనేయ స్వామి విగ్రహము. ఇది వచ్చి గత టూ ఇయర్స్ బ్యాక్ ఈ విగ్రహాన్ని అయితే ఇక్కడ మళ్ళీ పునఃప్రతిష్ఠ అయితే చేశాము. ఈ రోజుకి కళ్యాణానికి మనకి విగ్రహాలు వచ్చేసి ఇవే. గత టూ త్రీ ఇయర్స్కి మనం ఇవే అయితే వాడ వాడడమే జరుగుతుంది. మేబీ ఇవాళ మళ్ళీ కొత్త తేవచ్చు. ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందాం. జై శ్రీరామ్.
Jai Hanuman. రాముడు వారి కళ్యాణము అనంతరము మనకి ఈరోజు మధ్యాహ్నము మనకి అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. మన ఊర్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్ స్కూల్ పక్కకి కనిపిస్తుంది కదా, మొత్తం ప్రిపరేషన్ అంతా అవుతుంది. ఇది కరెక్ట్గా మనకి అన్నదానము మధ్యాహ్నము పన్నెండున్నర ఒకటింటికి అయితే స్టార్ట్ అవుతుంది. వంటలన్నీ జరుగుతున్నాయి. ఎన్ని రకాల వంటలు అయితే ఉన్నాయో నాకైతే ప్రస్తుతానికి తెలీదు, వెళ్ళి కనుక్కుందాము. అంతా ప్రాసెస్ అయితే జరుగుతుంది, అన్ని వంటలు అయితే నడుస్తున్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆలుగడ్డ ఒలుస్తున్నారు. చిన్నలు పెద్దలందరూ అయితే బాగా సహాయం చేస్తున్నారు ఇక్కడ ఈరోజు రామనవమికి అన్నదాన కార్యక్రమంలో. చిన్నలు పెద్దలు ఆలుగడ్డలు అయితే ఒలుస్తున్నారు. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయ్యింది. మనకి ఇంకోటి ఏంటంటే ట్రాక్టర్లో అన్ని టెంట్లు అయితే వస్తున్నాయి ఇవాళ. ఇంకా ఇటు టెంట్ వేయాలి కదా ఈరోజు మధ్యాహ్నము భోజనానికి భక్తులందరూ వస్తారు కదా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఇగో టెంట్లు అయితే వచ్చినాయి ఇప్పుడే. ఈరోజు ఈ చేనంతా మొత్తం టెంట్లతోనే నిండిపోతుంది. మధ్యాహ్నము మనకి భోజనానికి భక్తులకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అసలే ఎండాకాలము చూసారు కదా, టెంట్ ఇప్పుడే పడేశారు. మా ఊరి టెంటే, మా ఊళ్ళదే లోకల్. రామనవమికి చాలా మంది సహకరిస్తున్నారు. ఈ రోజు అయితే మనకి అన్నదాన కార్యక్రమంలో ఆంటీ వాళ్ళే మనకి ఈ రోజు ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే ఎక్కడి నుంచి వచ్చారు? ఏంది ఇల్లందా? ఆంటీ వాళ్ళది వచ్చేసి ఇల్లందు. మనకి ఇక్కడ ఎన్ని ఎన్ని రకాల వంటలు అయితే వాళ్ళ అన్నదానానికి మనం ప్రిపేర్ చేస్తున్నాము? తొమ్మిది రకాల ఫుడ్ అయితే ఈ రోజు అన్నదానానికి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ప్రస్తుతానికి ఎన్ని వంటలకి వంటకాలు కంప్లీట్ అయినాయి? ఐదు కంప్లీట్ అయినాయా? అంటే మీ క్యాటరింగ్ పేరు? విజయదుర్గ క్యాటరింగ్. కొంచెం గట్టిగా లౌడ్లో మీ మాటలో మీరు చెప్పండి. విజయదుర్గ క్యాటరింగ్ అంటే ఇల్లందు నుంచి చాలా మంచిగా అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఫుడ్ ఎలా ఉంది ఏందనేది నేనైతే ఫుడ్ ఫుడ్ తిన్న తర్వాత అయితే చెప్తాను. మీకు ఎవరికైనా విజయదుర్గ క్యాటరింగ్ కావాలంటే వీళ్ళ నెంబరు, వీళ్ళ డీటెయిల్స్ అంతా నేను కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ అయితే చేస్తాను. వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రస్తుతానికైతే ఐదు వంటకాలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా కొన్ని కొన్ని ఇలా ప్రిపేర్ అయితేనే ఉన్నాయి, ప్రిపేర్ అయితే చేస్తూనే ఉన్నారు ఆంటీ వాళ్ళు. అంటే మీ మాటలో కొన్ని చెప్పండి.
మాకు చాలా సంతోషము. ఈరోజు మన ఋషి పక్షి చూసి ఈ ఊరి జనాలు, ఈ గ్రామస్తులు, పక్క గ్రామస్తులు అందరూ వచ్చేసి ఈ ఊరి వంటలో ఈ వాళ్ళ ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా మీరందరూ వచ్చి మా వందు విందు చేసుకొని మాకు కృతజ్ఞతలు చెప్పేసి కోరుకుంటున్నాము.
విన్నారు కదా మామయ్య గారి మాటల్లో, వచ్చి భక్తులందరూ వచ్చి ఈ రోజు మన స్వామివారి ప్రసాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఓకే మామగారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామనవమి, జై శ్రీరామ్, జై శ్రీరామనవమి, జై శ్రీరామనవమి.
ప్రస్తుతానికైతే మన వాళ్ళందరూ అయితే టెంట్ అయితే లేపుతున్నారు, చూసారు కదా. ఇక్కడ నుంచి మళ్ళీ మన వాటర్ ట్యాంక్ ఉంది, ఆ వాటర్ ట్యాంక్ ని రోడ్డు దగ్గరికి తీసుకెళ్ళాలి. మా వాళ్ళందరూ అయితే బాగానే హెల్ప్ చేస్తున్నారు ఇవాళ రామనవమికి. మామగారు మళ్ళీ ఇంకో ట్రాక్టర్ అయితే తీస్తాడు, పెద్ద ట్యాంకర్ ఇది, వాటర్ ట్యాంకర్. మామ స్టార్ట్ చేస్తానువా? మామ అయితే ట్రాక్టర్ స్టార్ట్ చేస్తాడు. ఎక్కడ తీసుకెళ్ళాలి?
ఎన్కి బాల్ వాటర్ అంట.
వెనక్కి పోవాలా? ఈ ట్రాక్టర్ని అయితే ముందుకైతే తీసుకెళ్ళాలి ఇప్పుడు.
పులిహోర అయితే కంప్లీట్ అయ్యింది. అన్న ఎంతమందికి అన్న ఈ పులిహోర? అంటే ఐదు వందల మంది, కానీ ప్రసాదం రూపంలో కదా, అన్న ప్రసాదం రూపంలో ఒక ఐదు వందల మందికి అయితే వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ మందికి వస్తుందన్నా. అవును.
ఇది కూడా అదేనా పులిహోర? దీంట్లో ఇది కూడా పులిహోర, ఇది కూడా పులిహోర.
పులిహోర.
ఒకసారి చూపిస్తాను. దీంట్లో కూడా పులిహోరనే. ఈ బొచ్చ ముందు పులిహోర ఐదు వందల మందికి అయితే వస్తుంది. ఆల్మోస్ట్ పులిహోర అంతా కలిపేస్తున్నారు. ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఆల్రెడీ మీరు చూసారు కదా. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కకే మనకి జగదంబ టెంపుల్ ఉంది కదా, ఆడొచ్చేసి అమ్మవారి భోగ్ బండారం అని అంటారు మా భాషలో, ఇస్తున్నారు. వీళ్ళు చూద్దాము భోగ్ బండారం. ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్లో మా భాషలో భోగ్ బండారం అని అంటారు మా కుల భాషలో. ఇప్పుడే భోగ్ బండారం అయితే కార్యక్రమం జరుగుతుంది. చూశారు కదా, నిప్పులో మేము ప్రసాదాన్ని వేసి స్వామివారికి అయితే సమర్పిస్తాము. భోగ్ బండారం అంటారు మా భాషలో. మా ఊరి చిన్నలు పెద్దలందరూ అయితే వచ్చారు భోగ్ బండారు కార్యక్రమానికి. ఇది అయిన తర్వాత స్వామివారి కళ్యాణం దగ్గరికి అయితే వెళ్తాము. పక్కనే ఫిఫ్టీ మీటర్స్.
की जय भगवती ज्वालामुखी आड़ी तारी नामेती लगाऊं चो ज्योति। ये नगरी रो साई वे दो दूधी हर विधका पंटा पैरा बरकत बाल बच्चा रो साई वे। आज वर्षे दाड़े पूजा कर रहे थे आड़ी पौरा करे माँ भारत माँ कति चले जो धुआं निकल रही छे। ये राम राम महाराज रो आशीर्वाद से आड़ी गोर गरीब हाथ तार बनागान हाथ जोड़ रहे थे। आज ये वर्षे दाड़े रो पूजा नगरी में आचो धुआणी रे रीते आड़ी आचो नाम कळे जेन आन कलसे न से सुंदर काढताणी आचो मेळे मध्ये ती एक भंडारो पणगारो वातावरण में आचो सुख शांति देणो कताणी आज भोग भंडार से पाल्गोने दियाणी।
జై శివాల, జై శివాల, జై శివాల. సూపర్ ఉందా? బాగుందా? మస్తు ఉందా? భోగ బండారు కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. ప్రసాదం తీసుకుంటున్నాము.
ప్రసాదం
ప్రసాదం అయితే సూపర్. మీకు తెలిసిందే, చాలా సార్లు నేనైతే మీకు చూపించాను.
బాగానే ఉంది గుడి, మా ఊరు డెవలప్ అవుతుంది, జనాలు కూడా సహకరిస్తున్నారు.
Sri Rama Navami అంటే మీ అందరికీ తెలిసింది ఏంది, Sri Rama Navami కి చాలా ప్రీతికరంగా మనము తాగేది పానకము. ప్రస్తుతం మనకి పానకం అయితే తయారు చేస్తున్నారు పెద్ద డ్రమ్ములో. మనకు వచ్చేసి డ్రమ్ము మొత్తము నిండాలి పానకము. లోపడైతే మొత్తం బెల్లం చూడండి. Sri Rama Navami కి ప్రీతికరంగా మనము పానకాన్ని అయితే సమర్పిస్తాము స్వామివారికి.
Rama జయ Rama జయ జయ Rama శ్రీరామ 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 జయ Rama జయ జయ Rama. ఏతే బాలకాః ఏతేష అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఆయన రాజుకి వంశోద్భవుడు, అంటే రాజవంశంలో జన్మించాడు. ఆయన ఆయన బ్రాహ్మణుడు కాకుండా రాజవంశంలో జన్మించాడు. కాబట్టి వాళ్ళ గోత్రం ఏంటంటే వశిష్ఠ గోత్రం. మరి మీ గోత్రం ఏంటంటే చెప్పండి. మీ గోత్రనామాలు చెప్పుకోండి, ఎవరి మనసులో వాళ్ళు చెప్పుకోవాలి గోత్రనామాలు.
చప్పట్లు కొట్టాలి.
ఏ సౌండ్ ఖాళ.
రాముల వారి పాదాలు కడగడం అయిపోయింది.
సక్సెస్ఫుల్గా అయితే స్వామివారి కళ్యాణం అయితే కంప్లీట్ అయ్యింది. Sitaramachandra Swami వారి కళ్యాణము టైం అయితే కంప్లీట్ అయ్యింది. Bhadrachalam లో ఏ టైంలో జరిగిందో ఇప్పుడు కూడా మన దగ్గర కూడా అదే టైంకి అయితే జరిగింది. కనిపిస్తుంది కదా ఫ్రేమ్ ఎంత మంచిగా ఉందో, సీతారాముల వారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి. అక్కడైతే అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చాలా మంది అయితే భక్తులు అన్నదాన కార్యక్రమం దగ్గరికి అయితే వెళ్ళారు. మనం కూడా ఆడికైతే వెళ్దాం. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే కళ్యాణం కంప్లీట్ అయ్యింది. భక్తులు చాలా మంది వచ్చారు, చూసారు, కనిపిస్తున్నారు కదా అన్నదాన కార్యక్రమం దగ్గర చాలా మంది అయితే ఉన్నారు. మనం కూడా వెళ్ళి స్వామివారి ప్రసాదం కొంచెం అయితే తీసుకుందాము. ఇంత మంచిగా కళ్యాణం జరిగింది కాబట్టి స్వామివారి ప్రసాదం తీసుకుంటే చాలా మంచిది.
బ్రో, ఫుడ్ ఎలా ఉంది?
ఇప్పుడైతే అన్నదానం మేము తినడానికి స్టార్ట్ చేసాము. ఫుడ్ మాత్రం సూపర్. గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఇలాగే జరుగుతుంది, చాలా మంచిగా అయితే ఉంది. ఈసారి కూడా రాబోయే రోజుల్లో కూడా కొన్ని కొన్ని దేవస్థాన కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇలాగే అన్నదానము మంచిగా ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ మంత్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖు మన ముత్యాలమ్మ తల్లి జాతర కూడా ఉంది. ఆ రోజు కూడా చాలా ఘనంగా త్రీ డేస్ మనకైతే జాతర అయితే కండక్ట్ చేస్తున్నారు మన ఊరు నుంచి. ఆ రోజు కూడా మంచిగా అందరూ భక్తులు వచ్చి తల్లిని దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు అయితే ఫుడ్ మాత్రం సూపర్ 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 సూపర్. చూశారు కదా మన Sri Rama Navami ఫెస్టివల్ చాలా మంచిగా అయితే జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా అయిపోయింది, స్వామివారి కళ్యాణం కూడా అయిపోయింది. ఇక్కడ నుంచి ఈ వీడియో క్లోజ్ అయితే చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.